అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. సో తరంగిణి అని చెప్పి అడవి బాపిరాజు గారు ఒక కంపైలేషన్ ఏదైతే కథా సంపుటి ఏదైతే ఉందో దాంట్లో మనకి ఒక కథ వచ్చి పాడు దేవాలయం అని చెప్పి ఒక షార్ట్ స్టోరీ బాపిరాజు గారు రాశారు. సో దాన్నే మనం ఇప్పుడు చదివే ప్రయత్నం చేద్దాం. ఆ ముసలి తాత రోజు ఊళ్ళోకి ముష్టికి వచ్చేవాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడో ఎవ్వరికీ తెలియలేదు. పాట పాడడు, బిచ్చం వెయ్యమ్మ అన్నన్న అనడు, ఏమీ మాట్లాడకుండా గుమ్మం దగ్గర నిలబడతాడు. పొమ్మంటే పోతాడు. పొమ్మనేదాకా నువ్వైనా లేకుండా గుమ్మం దగ్గరే నుంచుంటాడు, నవ్వు లేకుండా అనమాట. ఊరంతా అడుక్కొని సాయంత్రం దాకా మా ఊళ్ళో చెరువు గట్టు మీద కూర్చుని ఉంటాడు. ఎప్పుడైనా అటు ఇటు కదులుతాడేమో కానీ సాధారణంగా ఎలా కూర్చుంటాడో అలాగే ఉంటాడు. అతని గడ్డము ముక్కు జొన్న కండి పీచులా తెల్లగా నెరిసిపోయింది. చిరిగిన పేలికలు కట్టుకున్నా కూడా అవి శుభ్రంగానే ఉన్నాయి. అతడి గాడి కళ్ళు చూస్తే మాత్రం ఆ తాత అంటే అందరికీ ప్రేమ పుడుతుంది. వాటిల్లో ఎంతో ఆపేక్షలు కూడా తిరిగిపోతూ ఉంటాయి. ఆ తాత ఉండగా బాధపడుతున్న బాధపడుతున్న జంతువు ఏదైనా కనపడితే లేచి తన సంచిలోంచి ఏవేవో గచ్చాకు పుచ్చాకు తీసి కట్లు కడతాడు. అతను కట్టిన కట్టు కట్టిన జంతువులన్నీ కూడా రోగం పోయి ఆరోగ్యంగా ఉన్నాయన్నమాటే. చెరువు గట్టు మీద ఆ తాత కూర్చున్నప్పుడే రోగాలతో బాధపడుతున్న పశువులు తోలుకెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళంతా కూడా వస్తూ ఉండేవాళ్ళు. తిండి లేక మాడిపోయే అనేక మంది బీదవాళ్ళకి ఆ తాత కొంచాల కొద్దీ బియ్యం ఇవ్వడం ఇవ్వడం మేము ఎరుగుదాం, మాకు తెలుసు. తన బియ్యం ఎక్కడ దాస్తాడో, ఎక్కడ పడుకుంటాడో, వంట చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో కూడా ఎవ్వరికీ తెలియదు. ఒక రోజున నేను నా స్నేహితుడు బయలుదేరి మా ఊరికి దక్షిణంగా ఉన్న అడవిలోకి పోయాం. ఆ అడవిలో ఒక పాడు దేవాలయం ఉందని మాకు తెలుసు. ముళ్ళ డొంకలు, పల్లేరు, చిట్టడివి దాటి గుడిలో పడ్డాం. అక్కడ అన్ని ఇటుకలే, ఉట్టి గోడల మధ్య అసలు గుడి తప్ప ఇంకేమీ లేవు. నాలుగైదు విగ్రహాలు ఉంటే అవన్నీ మా ఊర్లో కొత్తగా కట్టించిన గుళ్ళోకి తీసుకెళ్లారు. కానీ ఇంకా అక్కడ ఎన్నో రాళ్ల స్తంభాలు, శాసనాలు, చెక్కిన రాళ్ళు ఉన్నాయి. విరిగిపోయిన విగ్రహాలు, చెక్కడాలు చాలా ఉన్నాయి. అందుకనే పురాతన శిల్ప పరిశోధక సంఘం వారు ఇక్కడుండే వస్తువులు ఒక్కోటి ముట్టుకోకూడదని చెప్పి గవర్నమెంట్ ఉత్తర్వు ఒకటి బల్ల మీద రాయించి అక్కడ పాతేయించారు. ఆ గుడి చాలా పెద్దది. ఆ చిత్రాలన్నీ చూపిస్తూ నాకు తెలిసిన పాడు దేవాలయ గాథలు ఏమిటో నా స్నేహితుడికి చెప్తూ ఉంటే సాయంత్రం అయిపోయింది. సప్తమి నాటి చంద్రుడు బాగా కాంతులు చిమ్మాడు. ఆ వెన్నెల్లో ఆ పాడు దేవాలయం మాకు చాలా అందంగా కనపడింది.
ఇంతలో ఒక గంట వినపడింది. ఇద్దరం హడలిపోయాం. ఆ అడవిలో కంగు కంగుమని గంట ఎక్కడి నుంచి వచ్చింది? ఎద్దుల గంటేమో అని అనుకుని దేవతలు దెయ్యాలు జ్ఞాపకం వచ్చి ఇక అక్కడ ఉండకూడదని అనుకుంటూ ఆ గోడలన్నీ దాటి బయటపడ్డాం. ఇంటికి వెడదామని దారి పెట్టాం. చటుక్కున మళ్ళీ వినిపించిందయ్యా ఆ గంట. ఈ పట్టు గుళ్ళోంచే స్పష్టంగా మాకు వినిపించింది. ఒకరి ముఖాలు ఒకళ్ళు చూసుకున్నాం. తప్పకుండా ఇవేమిటో అని అలా అనుకుని అనుకున్నాం అనమాట, చూద్దామా ఏమిటా అనేది. గబగబా దారిలోకి వచ్చి నుంచున్నాం. అయినా కూడా ఆ స్థలం వదలలేక అక్కడే నుంచుని చెవి ఇచ్చి వినడం ప్రారంభించాం. మాకు మంచి స్థాయిలో పాటలు వినిపించడం ప్రారంభించాయి. ఏమైతే అయ్యింది, ఇంగ్లీష్ చదువుకున్నాం, మా నిఘంటువులో పిశాచాలు లేవు, మనకు మాత్రం ఆ భయం ఎందుకురా, తెల్లవాడైతే భయపడతాడా, పదండి పద అనుకుని ఇటు అటు చూస్తూ నెమ్మదిగా పాడుగుళ్ళోకి ప్రవేశించాం. గర్భగుడి ముందుకు వెళ్ళాం. అక్కడ మాకు నీడలు పంపిస్తూ అఖండం లాంటి దీపం కనిపించింది. ఇది కొరివిదెయ్యం కాదు కదా అని అనిపించింది. గర్భగుడి మొదట గుమ్మం దాటేటప్పటికి పూర్వ విగ్రహం ఉండే పీఠానికి ఎదురుకుండా పూజ చేస్తూ ఒక మనుష్య రూపం కనపడింది. ఇంకా లోపల గుమ్మం దాటి కూడా వెళ్ళాం. అక్కడ మాకు కలిసిన ఆశ్చర్యం ఏమిటంటే, మా ఊర్లో ముష్టెత్తుకునే ముసలి తాత ఇక్కడ పూజ చేస్తున్నాడు. స్పష్టంగా ఏవో శబ్దస్వర దోషాలు లేకుండా సంస్కృత మంత్రాలు మహాప్రవాహంలా ఉచ్చరిస్తున్నాడు. మేము స్తంభాల్లాగా అలాగే నిద్రపోయాం ఇద్దరమును. ఆ విగ్రహం లేని ఆ పీఠానికే పువ్వులతో పూజ చేశాడు. హారతి ఇచ్చాడు, నైవేద్యం కూడా పెట్టేశాడు. అందాక అలాగే నిలబడ్డ మమ్మల్ని చూసి లేవగానే మాకు ఆ పువ్వులు ఇచ్చాడు. తల వంచుకుని ఆ ప్రసాదం శిరస్సు మీద ఉంచుకున్నాం. నేను, ఎవరు నువ్వు, ఇక్కడైనా నువ్వు నువ్వు ఉండడం ఇక్కడ? ముసలి తాత మాట్లాడలేదు. నా స్నేహితుడేమో, అయ్యా ఎన్నాళ్ళ నుంచి పూజ చేస్తున్నారండి మీరు అని అన్నాడు. ఆ ముసలి భక్తుడు బ్రాహ్మణుడని కనిపెట్టాడు మావాడు. మా ఇద్దరికేసి ఒక పది నిమిషాలు చూశాడు ఆ తాత. ఆ చూపుల్లో ఏమీ కోపం లేదు. ఇద్దరం ఎందుకు ఆయనకి నమస్కారం కూడా చేసేసాం. కూర్చోమని సైగ చేసి మేము కూర్చున్న తర్వాత అక్కడే పద్మాసనం వేసి కూర్చున్నాడు మా ముసలి తాత. ఆయన చెప్పడం ప్రారంభించాడు. నా పూర్వీకులు ఈ దేవాలయానికి పూజారులు. ఎన్నో శతాబ్దాల నుండి మా కుటుంబం తరతరాలుగా ఈ దేవుడికి నిత్య నైవేద్యాది పూజలు చేస్తుందో నాకు తెలియదు. చెడు కాలంలో ఈ గుడి కారి గుడి పాడైపోయింది. ఈ గుడి చుట్టూ ఒక పెద్ద పట్టణం ఉండేది. ఆ సంగతి మీకు తెలుసు అనుకుంటా అడిగాడు. ఆ పట్టణం దానికి తోడుగా ఈ గుడి పాడైపోయిన తర్వాత మా పూర్వీకుల కుటుంబము ఈ సమీపంలోనే ఒక పూరిల్లు వేసుకుని దేవుడికి నైవేద్యాలు పూజలు నిత్యంగా జరుపుతూ ఉండేవాళ్ళు. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు ఏదో ఏడాదికో పాటు ఇక్కడికి వచ్చి ఒక తిరునాళ్ళ ఉత్సవం చేసేవాళ్ళు. అలా నాలుగైదు తరాలు గడిచిపోయేప్పటికీ నెమ్మదిగా ఆ తిరునాళ్ళు మాయమైపోయాయి. మా పూర్వీకుల కుటుంబం ఇక్కడి నుంచి పోయి ఇక్కడికి పది మైళ్ళ దూరంలో ఉన్న ఏదో గ్రామానికి వెళ్ళిపోయారు. నువ్వు ఎరుగుదువా ఊరు అని అడిగాడు. కానీ వారు ప్రతి ఏకాదశికి ఇక్కడికి వచ్చి పూజలు చేసేవాళ్ళు. రాను రాను మా ముత్తాత గారి కాలం వచ్చేప్పటికి ఆయన కుటుంబంతో ఏదో ఏడాదికోసారి తిరునాళ్ళ రోజుకి మాత్రం ఇక్కడికి వచ్చి మూడు రోజులు పూజలు చేసి వెళ్ళిపోయేవాడు. అలాగే మా తాతగారు, మా నాన్నగారు కూడా విధికృతంగా పూజ చేసేవాళ్ళు. నేను బిఏ చదువుతుండగా మా తండ్రి గారు పోయారు. ఆయన చనిపోయేటప్పుడు నన్ను పిలిచి ఏదో చెప్పాలని అనేక మాటలు అనుకుని మళ్ళీ మా మళ్ళీ మానేస్తూ అలాగే చివరికి ప్రాణం పోయే సమయంలో నన్ను దగ్గరికి పిలిచి అస్పష్టంగా నాలుగు మాటలు వాడి ఆయన ప్రాణం వదిలారు. నేను గుడి మాటే మర్చిపోయాను. యాభై ఏళ్ళ దాకా గవర్నమెంట్ ఉద్యోగాలు చేశా. చివరికి డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూ పింఛను పుచ్చుకున్నా. ఆ ఉద్యోగాలు చేసే రోజుల్లో, ఆ తిరునాళ్ల రోజుల్లో వైద్యులు చెప్పుకోలేని రోగం వచ్చేది. పెన్షన్ పుచ్చుకుని మా ఊరు వచ్చాను. పూజలు పునస్కారాలు ఎన్ని చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా నాకు ఒక విధమైన మనోచాంచల్యం కలిగింది. మా చుట్టాలు మతిపోయింది అని అనుకున్నారు. ఇప్పటికి నాలుగేళ్ల క్రితం మాకిక్కడ ఉన్న దేవాలయం బాపతు వచ్చిన పొలాలు చూడడానికి ఈ ఊరు వచ్చాను. ఆ సమయంలోనే ఈ గుడి కూడా చూశాను. గుళ్ళో అడుగు పెట్టానో లేదో ఏదో రాయి తగిలి కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడేం చెప్పను, ఈ గుడంతా కళకళలాడిపోయేది. అన్ని వెండి దీపస్తంభాల్లో ఆవు నెయ్యి దీపాలు, గంటలు, ధూపాలు, బంగారు విగ్రహాలు కనపడ్డాయి. వత్స, ఎన్నో వత్సరాలు పూజలు చేయలేక ఉండిపోయానయ్యా అని స్పష్టంగా వినపడ్డాయి ఆ మాటలు. అప్పటి నుండి నా ఆస్తి దాన ధర్మాలు చేశాను, కొంత నా దూరపు చుట్టాలకి ఇచ్చేశాను. నా కుమారుడేమో చిన్నపట్నంలో చదువుతున్నాడు, అతనికి కొంత ఆస్తి ఇచ్చేశాను. ఇక్కడికి వచ్చి ఈ విధంగా ఉంటున్నాను అన్నాడు. ఆ భక్తుడు మానివేశాడు. మేము బయటకు వచ్చాం. మా ఆత్మలు అద్భుతానందంలో నిండాయి. దేశమంతా వెన్నెల నిండింది. ఇలా అంటూ మనకి బాపిరాజు గారు ఈ పాడు దేవాలయం అనే కథని ఇక్కడితోటి ముగించారు. మళ్ళీ మరో కథతోటి మరోసారి కలుసుకుందాం. అంతవరకు సెలవు.